కొనేసి ఇచ్చేది అమ్మకి.
ఇప్పుడు ఆ బల్లంతా చిన్నడు క్లీన్ చేయాలి.
ఏ లేకండి ఇద్దరు అక్కడి నుంచి, లేక రాలే ఆ బ్యాగ్ తీ అక్కడి నుంచి.
నేను అసలు ఊరుకోను.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన ఆదివారం చర్చి నుంచి వచ్చేసాక సాయంత్రం చేసి అజయ్ వాళ్ళు వచ్చారండి. అంటే మా అన్నయ్య అవుతా తమ్ముడు అవుతాడులేండి, వాళ్ళ అబ్బాయికి పోలీస్ ట్రైనింగ్ అని తీసుకొచ్చాడు అజయ్. అక్కడికి వెళ్ళి మాట్లాడి ఇలా ఇంటికి వచ్చారనమాట. ఇంటికి వచ్చాక ఇంకా వాళ్ళ బావని మన చర్చిలో ప్రసాద్ కూడా వచ్చాడు. ఈడేమో నవ్వుతున్నాడు, ఆడు జుట్టు తీసేస్తున్నానేమో అని. అంటే ఆడు కటింగ్ వెరైటీగా ఉంటుంది కదా. ఈలోపు సురేష్ వాళ్ళు వచ్చారండి. ఇంకా చెప్తాను కదా మన ఇంటికి ఎవరో ఒకరు వస్తారని, ఇంకా వాళ్ళు కూడా వచ్చి బాయ్ చెప్పారు. వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇగోండి విన్ని ఏదో చేసిందంటండి, చూడండి దాన్ని ఎలాగ ఏడిపిస్తున్నారో వీళ్ళు నవ్య దివ్యని.
ఎవరు కట్ చేశారు ఇది? ఎవరు కట్ చేశారు?
చెప్పు, ఎన్నిసార్లు అడుగుతుంది చెప్పు.
చెప్పేమా
ఎవరు కట్ చేశారు? నువ్వు కట్ చేసావా? నువ్వు బాధలుగా
ఒరే నువ్వు
ఆడు చూడండి నేనే అని చెప్తున్నాడు.
నువ్వా?
అలా అక్కని తప్పేయకుండా నేనే
నేను కొడతాను చెప్పు.
ఎవరు కట్ చేశారు చెప్పే.
కట్ కట్ చేసింది. ఇంకే ఇంకెప్పుడు చేయదు,
నువ్వేంటి నాన్న, నువ్వు నీ వల్ల చెడిపోతుంది ఆ పిల్ల, నువ్వెలా అమ్మ వల్ల.
అక్క అక్కడ ఎట్టాక బావ వచ్చాక చెప్తాను.
ఇంకెప్పుడు చేయదు.
ఎవరు కట్ చేశారు?
ఎవరు కట్ చేశారా? ఎవరు కట్ చేశారు? ఏంటి మీ అక్క కడ్డా నువ్వు?
ఏరా నువ్వే గేరా, నీ పిల్ల వస్తుంది.
చిన్నాడు చిన్నాడు ఇలా నుంచి అలా నుంచి. ఎవరు కట్ చేశారు? ఎవరు కట్ చేశారు? నువ్వు కట్ చేసావా? చెప్పు.
అదే వదిలిపోద్ది కదా.
తెలియక కట్ చేసింది.
ఎవరు కట్ చేశారు?
వచ్చేసాడు బావ.
ఎవరు కట్ చేశారా? ఎవరు కట్ చేశారు? నువ్వేనా? మరి చెప్పు అలాగా నేనని.
ఇది ఐదు వందలు ఎట్టి కొనుక్కుంది పాపం దియ్యమ్మ. ఐదు వందలు వేస్టేనా?
అందరికి నూట యాభై రూపాయలు రెండు.
ఆహా, నూట యాభై పోలే, ఎంతో కొంత నూట యాభై రూపాయలు పెట్టి కొనుక్కుంది.
ఏదో ఫేస్ కంటే రాసుకునేది కొనుక్కుందంటండి దివ్య, అది కట్ చేసిందని ఇంక దాన్ని అలా ఏడిపించారండి నవ్య దివ్య కాసేపు. వాళ్ళ తమ్ముడు చూడండి అలా వచ్చేస్తున్నాడు నేను నేను అని. నాకు ఎంత ముచ్చటేసేసిందండి బాబు. చిన్నప్పుడే ఇలాగ ఉంటారండి, పెళ్ళిళ్ళు అయిపోయాక ఉండరు మళ్ళీని. పెళ్ళిళ్ళు అయ్యాక దెబ్బలాడుకోవడమే. ఇంకా ప్రేయర్ పెట్టుకున్నామండి. ఆయన బైబిల్ ఇమ్మంటే చూడండి ఇవ్వనని ఎలా తల ఊపుతున్నాడో. ఇంకా అలాగే జరిగిందండి. తర్వాత వీళ్ళేం బయటికి వెళ్ళారు, ఇంకా రాలేదని ప్రేయర్ అయిపోయాక ఏరా ఇంకా రాలేదు భోంచేసి వెళ్ళరా అనేసి అంటే, లేదు బావ బిర్యానీ ఇప్పించేశాడు బయట అనేసి వచ్చారండి. ఇంకా వీళ్ళు కూడా మాట్లాడి కాసేపు రాత్రి పన్నెండు గంటలకండి మచిలీపట్నం బండి అయితే ఇంకా ఆ బండికి వెళ్ళడానికి ఇంకా వాళ్ళు షికారులు చేసి వచ్చారనమాట. సరే ఇంకొచ్చి నాకు కనబడి ఇంక బయలుదేరారు. అంకుల్ గారేమో ప్రేయర్ చేశారు. వాళ్ళతో మాట్లాడి జోకులు వేసుకోవడమే కదా ఇంక వీళ్ళ పని. ఇంకా అందరూ పెళ్లి కోసం మాట్లాడుకోవడం ఇవన్నీ చేయడం అనమాట. బండికి టైం అయిపోతుందని ఇంకా అంకుల్ గారేమో ప్రేయర్ చేశారండి వాళ్ళకి. ప్రేయర్ చేసి ఇంక వాళ్ళని అయితే పంపిస్తున్నారు. సాగనంపుతున్నాం అనుకోండి. తర్వాత ఇంక ఈడు కూడా ఎప్పుడు రాలేదు మన ఇంటికి, ఫస్ట్ టైమే వచ్చాడు. ఇంకా కాకినాడలో ట్రైనింగ్ తీసుకోవడం కోసం అని. బాగా స్పోర్ట్స్ ఆడతాడండి, చాలా బాగా ఆడతాడు. చాలా మెడల్స్ కూడా వచ్చాయి అనుకోండి ఆడికి. ఇంకా సరే ఇంక మాకైతే బాయ్ చెప్పేసి పిల్లల్ని తీసుకొని ముద్దాడేసి వెళ్ళిపోతున్నారండి. బాయ్. వాడైతే తెలియకుండానే సడన్గా వచ్చాడు మా తమ్ముడు కొడుకు. ఆ తర్వాత అజయ్. సరే ఇంకా వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయాక ఇంకా నైటు ఇంకా అందరం పడుకున్నాము. వాళ్ళని పంపించేసి తెల్లారి పార్వతి వచ్చిందండి మా చెల్లి. అంటే చెల్లి అంటే సొంత చెల్లెలు కాదండి, ఇంకా ఇరుగు పొరుగు అన్న తర్వాత అక్క చెల్లెల్లాగా అయిపోతాం కదా. ఇంకా తను వచ్చిందనమాట.
ఆవు ఆవుంది ఆవుందే మంచిగా.
వెళ్ళి పెద్ద మనం పెడుతుంది ఆ నీళ్ళే ఇస్తారు అడిగి వేడి నీళ్ళు.
హాయ్ అండి.
హాయ్ అండి.
హలో అండి, మా అక్కల ఇంటికి వచ్చానండి.
అక్కల ఇంటికి వచ్చిందంటండి.
ప్రాణం అండి ఒక్కంటేని.
మా చెల్లిండి ఇది, మా చెల్లి. ఇక్కడ ఏదో పని మీద వచ్చిందంటండి. ఇంకా అలాగా మన ఇంటికి కూడా వచ్చింది. ఇంకా అదేమో ఇంక సరే ఇంకా చాలాసేపు భోంచేయని బతిలాడితే కానీ తినలేదు. ఇంక మొత్తానికి భోంచేసి అయితే, అంటే భోంచేసి అయితే ఎక్కువసేపు నాతో స్పెండ్ చేస్తుంది కదా అనేసి నేను కూడా మళ్ళీ లేదంటే ఇంకా భోజనం వంకెట్టుకొని వెళ్ళిపోద్దని నేను కూడా ఇంక ఉంచేసానండి దాన్ని. సరే ఇంకా చాలా సరదాగా మాట్లాడుకున్నాం. ఇంకా బాయ్ చెప్తున్నాడు మనవడు అన్నమాట. ఇంకా మొన్నే డెలివరీ అయిందండి వాళ్ళ పాపకి. సరే ఇంకా బిజీ బిజీగా ఉంటుంది. సరే ఇంక తను వెళ్ళిపోతానంటే ఇంకా అమ్మ వస్తుందండి. ఏదో తెచ్చేస్తుంది మా అమ్మ అంటున్నాను, ఏయో తెచ్చేస్తుంది, మేము తింటామా? కాజాలు. అమ్మో ఎందుకే బాబు మేము స్వీట్లు తినము ఏం తినము అన్నీ తెచ్చేస్తున్నాం.
కూర్చో కూర్చో.
ఆ? అలాగుంది.
ఎలా ఉంది? ఏదో తెచ్చేసింది మా అమ్మ. అదిగో లడ్డు. అమ్మ అయితే ఇంకేదో ఒకటి తెత్తదండి. ఇంక అస్సలు ఎందులో అన్నా సరే కొంచెంలో అన్నా కొంచెం మళ్ళీ నాకు తెచ్చి పెట్టకపోతే తనకు మనసు తృప్తి ఉండదు. ఇంకా అలా ఏదో ఒకటి తెత్తది. నేనేమో స్వీట్లు తిన్నాను, అయినా సరే పిల్లలు తింటారమ్మా అని చెప్తుంది వచ్చి. నిజంగా ఈ ప్రేమకి ఏం మనం పంచి ఇవ్వగలం అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. సరే ఇంకా అంకుల్ గారేమో ఇంకా నాలుగో రోజు అనమాట వాళ్ళ చెల్లి దగ్గరికి తీసుకెళ్తున్నారంటే ఇంక మరి ఎలా ఉందండి ఆపరేషన్ అయిన తర్వాత ఇంక మళ్ళీ వెళ్ళాలి కదా. లిఫ్ట్ ఒకటి తాళాలు వేసేస్తుంటారండి పాపం. ఆగండి వేసన్న కుర్రోడు మనకు తెలుసు అనమాట. ఆ అబ్బాయి ఇంక నేను ఎక్కలేను అనేసి లిఫ్ట్ తాళాలు తెచ్చి తీసుకెళ్తుంటాడు. సరే ఇంక ఈ లోపు మా పెద్ద కోడలు కూడా వచ్చిందండి, మా బావగారి కోడలు. ఇంక తనతో ఇంక అందరం పలకరించి ఇంక తను కూడా మాట్లాడేసి వెళ్ళిపోతుందండి. ఇంకా వాళ్ళు ముందే వచ్చారు మా చిన్న కోడలు కూడాని. ఇంక తర్వాత మళ్ళీ నాలుగో రోజు కూడా వచ్చిందన్నమాట.
బాయ్ అత్త.
Bye bye.
Bye పూజ. వెళ్తున్నాను.
డాక్టర్స్ కూడా రౌండ్ వేసి వెళ్ళిపోతున్నారండి. నేను పూజ ఉన్నది పగలంతా పూజ ఉంటుందండి. తను స్టడీ అయిపోయింది కాబట్టి పాపం ఉండగలిగిందిలేండి. లేదంటే ఇంకా కొంచెం కష్టంగానే ఉండి ఇంక పెద్దోళ్ళమే ఉండాల్సి వచ్చును. పూజ ఉంది కాబట్టి మేము కూడా ధైర్యంగా మూడున్నర నాలుగు గంటలకు అలా వెళ్ళి రాత్రి పదిన్నర ఆ టైం దాకా ఉండి వచ్చేవాళ్ళమి. ఇంక సరే ఇంకా మేము ఆ రోజు మన చర్చిలో వాళ్ళు ఒకరు ప్రేయర్ పెట్టుకుంటున్నారు అనమాట. ఇంక సంతోష్ అమ్మగారు అని వాళ్ళ తమ్ముడు గారు ప్రేయర్ పెట్టుకుంటామంటే ఇంక అక్కడికి వెళ్ళామండి, ప్రేయర్లో ఉన్నాము. ఇంకా చెప్పాల్సిన విషయం ఏంటంటే నేను చాలా బిజీ బిజీగా ఉండడం వల్ల చాలామందిని తొందరగా నేను ఫాలో అవ్వలేకపోయానంటే నాకు సపోర్ట్ చేసేవాళ్ళని చాలా మటుకు నేను ప్లే చేసి వదిలేసేదాన్ని అండి. అలాగని కూడా మెసేజ్ పెట్టేశాను. ఒకవేళ అలా ఎవరికైనా నేను చేయలేకపోతే దయచేసి సారీ కూడా చెప్తున్నాను. ఎందుకంటే మనకి హెల్ప్ చేసిన వాళ్ళు కంపల్సరీ మనం హెల్ప్ చేయాలి కదా. అయితే ఇంక ఇక్కడేమో సాక్ష్యాలు అవి చెప్పారండి. పాస్టర్ అమ్మగారు ప్రేయర్ చేశారు, అంకుల్ గారికి కూడా ప్రేయర్ ఇచ్చారు. తర్వాత ఇంకా పాస్టర్ గారు ఏమో వాక్యం అది చెప్పేశాక అందరూ ఇంకా ముగింపు ప్రార్థన కూడా అయిపోయాక భోజనాలు అయితే చేశామండి. వాళ్ళు భోజనాలు ప్రేయర్ పెట్టించుకున్నారు. జనవరి ఫస్ట్లో ఇదే ఫస్ట్ ప్రేయర్ అండి వాళ్ళది. ఇంక వీడు చూడండి, వీడు ఎలా నవ్వుతున్నాడు ఇక్కడ మన ఝాన్సీ వాళ్ళ అబ్బాయి. ఇంకా జాజీ వాళ్ళ అమ్మాయి, ఝాన్సీ వాళ్ళ అబ్బాయి అండి, ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళిద్దరూ ఏదో ఆడ భాషల్లో వాళ్ళ భాషల్లో ఆడేసుకుంటున్నారు వాళ్ళు. ఇంక సరే ఇంకా మేమైతే అక్కడ చాలా బాగా ఫస్ట్ ప్రేయరు చాలా బాగా ఎంజాయ్ చేసాం. కొంచెం చలి ఎక్కువగా ఉందండి, నిజంగా చాలా చలిగా ఉంది. అయినా పర్వాలేదు, చలికి <laughs> కొంచెం తట్టుకొని భోజనాలు అవి చేసి అయితే వచ్చేసాము. తెల్లారి స్వాతి వాళ్ళ మామగారు వచ్చారండి. వాళ్ళ మనవని చూడాలనిపించిందంట. ఒక్కడే నడుచుకుంటూ వచ్చేస్తానంటే అంకుల్ గారు కనపడితే బండి మీద తీసుకొచ్చారన్నమాట.
ఆ, ఇక్కడే.
ఆ?
ఆ?
మనవడు గుర్తొచ్చేసాడా?
ఆ, లేడు బాగా మనం గుర్తొస్తాడా?
అయ్యో.
ఒకనాడన్నా మూడు సార్లు అలా గుమ్మంగా నుంచొని గాయలు వేసుకున్నాడు.
ఆ,
అలా నుంచున్నాడు. ఏ రాన్నాను అంతే, కాపాడలేదు.
ఆ, ఆ,
మళ్ళా పడుకున్నాను.
ఆ,
మళ్ళా కాసేపు మళ్ళా అలాగే.
ఆ.
ఏమో ఏమనుకున్నాడు, ఒరే బాబు తీసుకెళ్ళరా కొంచెం బండి మీద కంటే ఆడు అసలు నా మాట ఇంటేనా మా మనవాడు.
అలాగే అంటారులేండి, వాళ్ళకి ఏం తెలుసు. మనోళ్ళ మీద ప్రేమ ఉంటుంది,
ఇగో కష్టపడితే తింటున్నాను, నా పద్ధతి లేదు.
మనోళ్ళంటే ప్రేమ ఉంటుందండి.
ఇగో మా చెప్పడే మా అబ్బాయి ఏదన్నా ఇగో నాలుగు రోజులు రావలేదు.
లోనికి రండి, ఆ, లోనికి తీసుకెళ్ళమ్మా.
ఇవాళ ఇవాళ ఆడి బట్టలన్నీ లేదే ఇంకా. ఏయ్ ఏ? ఇగో లాలిపాప. ఆ? బో.
అక్కడ పడిపోయిందా?
ఇక్కడ పడుతుంది అలాగే.
మనవడికి లాలీపాప్లోని ఇంకా ఏయో తెచ్చుకున్నాడండి, బిస్కెట్ ప్యాకెట్లు అయ్యి వాళ్ళ తాత. అయితే అంకుల్ గారు లేరని ఇంక మా మరిది గారు వచ్చారు. డిశ్చార్జ్ అయిపోయింది, జ్యోతిని తీసుకొద్దాం రావద్దునా అని ఇంక వెళ్ళామండి మేము. రెడీ అవ్వలేదు ఇంకా నువ్వు?
అంగా ఇది తీయలేదు కదమ్మా, డబ్బులు కట్టేదాకా తీయరన్నారు.
ఆహా. అవును తీరు. మా మరిది గారు వాళ్ళేమో బిల్లు కట్టడానికి వెళ్ళారండి. ఇంక మా ఆడపడుచు మేము రెడీ చేసుకొని అయితే ఇంకా ఇంటికైతే తీసుకొచ్చేస్తున్నాము. నిజంగా మరి తను భయపడ్డందుకు దేవుడి దయవల్ల అంతా చాలా బాగా జరిగింది. చాలా భయం అండి, అంటే కొంచెం ధైర్యం తక్కువ అన్నమాట మా జో ఆడపడుచుకి. సరే ఇంక మేము ఆటోకి అయితే ఎక్కేసాము. కొంచెం మెల్లిగా నడపండి బాబు, అంటే ఆపరేషన్ అయిన మనిషి.
చెప్పడం మంచిదే బాబు, నాకు తెలియదు కదా.
అదేలేండి. మొత్తానికి ఇంటికైతే తీసుకొస్తామండి. ఇంక ఇంటికి తీసుకొచ్చేసాక తను కొంచెం బాధపడ్డది. ఇంక బాధపడడం ఎందుకు, ఇంక దేవుడి దయవల్ల అంతా సక్సెస్ఫుల్గా జరిగింది. చాలా భయంతో వెళ్ళావు, బాగానే వచ్చావు ఇంకా అని చెప్పేసి కొంచెం ధైర్యం అయితే చెప్పాము. ఇంకా అంకుల్ గారు లేరు కదండి, ఇంక వచ్చేదాకా నేను అక్కడే ఉన్నాను అన్నమాట. ఇంకా అక్కడే ఉండి ఇంకా అమ్మాయికి కొంచెం ధైర్యం చెప్పేసి ఇగోండి బాధపడుతుంది అనమాట. ఇంకా అలాగా సరే ఇంకా మొత్తానికి ధైర్యం చెప్తే ఈ లోపు అంకుల్ గారు కూడా వచ్చారు. ఇంకా అంకుల్ గారు నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు. ఇంక నేను కూడా బయలుదేరిపోయాను అనమాట. ఇదండి జరిగింది మొత్తం ఈ నాలుగైదు రోజులు కూడా, అంటే దగ్గర దగ్గర వారం రోజుల పైనే ఇంకా ఇక్కడ అక్కడ కూడా కొంచెం బిజీ బిజీగా ఉండడం జరిగిందనమాట. తర్వాత రేపు మళ్ళీ వాళ్ళు స్వాతి వాళ్ళు కూడా నాగపట్నం వెళ్తారంటే ఆ వీడియోలు కూడా పెడతానండి. కొంచెం వంట అది చేయాలనుకుంటున్నాం, స్నాక్స్ అది. ఉంటానండి మరి, బాయ్ అండి.